Hi అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చానండి. రెడీ టు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మంచి మెజర్మెంట్స్ అండి. 30 59 కొలతలతో 196 గజాలు, పడమర ఫేసింగు, రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉంటుంది. అదేవిధంగా సర్వీస్ రోడ్ కండి, సర్వీస్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. ఇది వచ్చేసి 30 feet road, main road facing. మనకి గోరంట్ల వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్ రోడ్లో టువర్డ్స్ గోరంట్ల వెళ్ళేటువంటి రోడ్డు, రన్నింగ్ రోడ్డుకి ఈ సైట్ అయితే వస్తుందండి. ఇది సైటు. ఈ విధంగా పక్కనే ఇదే రన్నింగ్ రోడ్డుకి 2 షట్టర్లు, పైన హౌస్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఇది కూడా దానికి అనుగుణంగా ఉపయోగపడుతుంది. లేదా ఇండివిజువల్గా ఇండిపెండెంట్ హౌస్ కన్స్ట్రక్షన్ కూడా బాగా సూట్ అయ్యేటువంటి సైట్ అనుకోవచ్చు. దగ్గరలోనే ఈ విధంగా మంచి లావిష్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. అన్నీ కూడా అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌస్లు ఈ విధంగా రన్నింగ్ రోడ్ ఫేసింగ్తోనే ఉంటుంది. 30 59 కొలతలతో 196 గజాలు, పడమర ఫేసింగ్ అండి. గజం వచ్చేసి 36,000 చెప్తున్నారు. లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. Gorantla Venkateswara Swamy temple opposite road నుంచి గోరంట్ల ఊర్లోకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి సైటు రెడీ టు కన్స్ట్రక్షన్కు ఉపయోగపడుతుంది. సర్వీస్ రోడ్డు విధంగా సెమీ కమర్షియల్గా కూడా కింద షట్టర్లు షాపుల వైజ్గా, పైన రెసిడెన్షియల్గా కూడా చేసుకునేటువంటి సైట్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చేసి 1 km ఉంటుంది. అదేవిధంగా అమరావతి రోడ్డు వచ్చేసి బిలో హాఫ్ km ఉంటుంది. గోరంట్ల ఊర్లోకి వచ్చేసి ఒక 100 to 150 meters మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. లొకేషన్ పరంగా మంచి డెవలప్మెంట్, అదేవిధంగా మంచి మార్కెట్ కనపడుతున్న ఉన్నటువంటి location. Gorantla Amaravati road, inner ring road వీటన్నిటికీ కూడా మిడిల్లో ఉన్నటువంటి సైటు. సరౌండింగ్ అంతా కూడా ఈ విధంగా మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి సైట్తో ఉండి వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైట్ అండి. గజం 36,000 చెప్తున్నారు. లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. Subscribe చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.